ఈ దసరా నవరాత్రులలో ఆశ్వీజ శుద్ధ అష్టమి అంటే మంగళవారం నాడు శ్రీ దుర్గాదేవి అవతారం. దుర్గాదేవికి ఇష్టమైన ఉమ్మెత్తుకాయని తీసుకొచ్చి దానిని కట్ చేసి అందులో పిక్కలన్నీ తీసేసి గంధము కుంకుమ బొట్టు పెట్టి మూడు ఒత్తులు తీసుకుని వాటికి కుంకుమతో తడిపి ఎర్రని ఒత్తులు చేయాలి. దుర్గాదేవికి ఎరుపు అంటే ఇష్టం. మూడు ఎర్రని ఒత్తులు కుంకుమ రాసి కలిపితే అవి ఎర్ర ఒత్తులు అవుతాయి. చక్కగా నువ్వుల నూనె పోసి ఆ మూడు ఒత్తులు ఆ ఉమ్మెత్తుకాయలో వేసి చక్కగా దీపారాధన చేసి ఆ దీపం అమ్మవారు ఎదురుగా దుర్గాష్టమి రోజు అమ్మవారికి చూపించి అమ్మవారు ఎదురుగా ఆ దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే మనకి అంత మంచి జరుగుతుందని అర్థం. ఆ దీపానికి ధూపం చూపించి చక్కగా చాలా దుర్గాదేవికి ఎంతో ఇష్టమైన చక్కటి అష్టగంధాలతో ధూపాన్ని చూపించాలి. గుగ్గిలం పొడి వేయాలి. ఆ దీపానికి గు ధూపము చూపించి నైవేద్యము పెట్టి అమ్మవారికి సమర్పిస్తే అంతా మీకు సకల శుభములు జరుగును.